పక్కోడు ట్యూన్లు పక్క రాష్ట్రాలు పక్క దేశాలలో సినిమా కోర్ ఐడియాలు దుబ్బేసి ఎదవ టీటీలాడుతున్నారు కదరా సినిమా ఇండస్ట్రీలో. అరే మిమ్మల్ని కోట్లు కోట్లు పెట్టి సినిమాలు ఎవరు తీయమన్నారు? అది మీకు గులానందం, మీకు బిజినెస్ ఆనందం. మీరు ఒకరిని చూసి ఒకడు వాడు వంద కోట్లు తీస్తే నేను రెండు వందల కోట్లు తీస్తాను, నేను మూడు వందల కోట్లు తీస్తానని చెప్పి ఏదో పక్క రాష్ట్రాల్లోనో పక్క దేశాలలో ఉన్న సినిమా స్టోరీలని దుబ్బేసి ఆ కల్పితానికి కాస్త బిర్యానీనో లేకంటే ఏదో ఒక బూతులో లేకంటే డబుల్ మీనింగ్ డైలాగులో లేదంటే పనికిరాని యాక్షన్ సీన్స్, ఇప్పుడు యాక్షన్ ఎవడూ చేయడం లేదు, ఆ యాక్షన్ సీన్స్ పెట్టడమో, తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్లు పెట్టి మీరు మీరు పొగుడుకోవడము, ఒకరిది నీది నాది గోకు నేను నీది గోకుతాని గోక్కోవడము, దాని తర్వాత అందరూ కలిసి ఎవరైనా సీఎం ఉంటే వాళ్ళ దగ్గరికి చేతులు కట్టుకొని పోవడము, సినిమా టికెట్లు పెంచడము. సో ప్రేక్షకులే మా దేవుళ్ళని వాళ్ళ దగ్గర దుబ్బేస్తున్నారు కదరా డబ్బులు. దరిద్రం నా కొడుకుల్లారా, వ్యాపారం చెయ్యండి, వ్యాపారం ఇంపార్టెంటే సమాజంలో, లేకంటే ఈ ప్రపంచంలో మనం నడుస్తున్నలో వ్యాపారం అనేది ఉండాల. అదే వ్యాపారం రాబాయి, పక్కోడు ట్యూన్లు దుబ్బేసి ఎదవ టీటీలాడుతున్నారు అంతా బ్యాచ్. పోనీ మీరు ఏదన్నా సమాజానికి ఉపయోగమా, సంఘ సమాజానికి ఏమన్నా సేవ చేస్తున్నారా? పోనీ మీ బొకడా బొకాడియా సినిమాల వల్ల సమాజాలైనా బాగుపడుతున్నాయంటే అది లేదు. సమాజాలు ఇంకా మట్టి కొట్టుకుపోతున్నాయి, ఇంకా హీన పరిస్థితికి దిగజారిపోతున్నాయి. సమాజంలో ఒక సాంప్రదాయాలు, కట్టుబాట్లు వాటికన్నిటికీ చిల్లు చీటీగా మీరే ముందు పెడుతున్నారు అన్నిటికీ. సో ఎదవ టీటీలు ఆడద్దండ్రా. i-Bomma Ravi దేవుడు చాలామందికి. ఇప్పుడు మీరు ఎవరో అనామకుణ్ణి, ఒక వాడు ఒక డాక్టర్ కాదు, ఇప్పుడు యాక్టర్లందరూ వాడు డాక్టర్ కాదు, వాడు ఐఐటి కాదు, వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు, ఏమీ లేదు. కొంతమందికి నత్తి, కొంతమంది అసలు ఏమీ చేయలేరు. ఎవడో ఇంతకుముందు యాక్టర్కు పుట్టాడనో పుట్టలేదనో వాడిని తీసుకొచ్చి జనాల మీదకు రుద్ది వాడిని అవతార పురుషుడు దేవుడిగా చూపించినప్పుడు దేవుళ్ళని చూడాలంటే మనకు దేవుడు అనేవాడు సాకారం పెట్టాలి కదరా. చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారా? i-Bomma Ravi అనే అతను చాలా మందికి రాని ఆ పిల్లోడు వాడు దేవుడు అయ్యాడంటే మీరు దేవుళ్ళు ఏమీ లేని ఎదవల్ని దేవుళ్ళ కంటే ఇంకా ఎక్కువగా కొలుస్తూ వాళ్ళని సమాజానికి ఇది ఏదో వాళ్ళు ఏదో పెద్ద ఇదని వాళ్ళని రోజూ చూపిస్తూ ఈ ఎదవ సంత చూడలేక చచ్చిపోతున్నాము. ఆ దరిద్రం వదిలిపోతుంది. వాడికి కోటాను కోట్లు, ఏదో యాభై కోట్లు తొంభై కోట్లు ఇచ్చి వాడికి డబ్బులు ఇవ్వడానికి మేమెందుకు జోబుల నుంచి పెట్టాలి? నీ సినిమాలో కాన్సెప్ట్, నీ సినిమాలో ఏదన్నా ఉంటే కాన్సెప్ట్ ఉన్నా సమాజానికి పంచుకొచ్చేదన్నా ఎస్ పోయి చూస్తాము, ఆహ్లాదంగా ఉంటుంది. దాని తర్వాత ఏమన్నా మనకు వస్తే దాంట్లో నుంచి మనం నేర్చుకుంటామో లేకంటే అది జీవన శైలికి వస్తుందో అది వేరే విషయం. కానీ అర్ధనగ్న దృశ్యాలకి, అశ్లీలానికి, డబుల్ మీనింగ్ డైలాగులకి, వీటికన్నిటికీ మీరిష్టం వచ్చినట్లు నేను హీరో గాడికి డబ్బులు ఇచ్చేసి ఆడెవడో పనికిరాని ఎదవ కొంపకి ఏడో కొంపలో నుంచి ఒక హీరో వచ్చింటాడు. సో వాడి కొంపలోంచి ఒక పది మంది హీరోలు తీసుకురావడము, వాళ్ళ జనాల మీదకి రుద్దడము. ఈ రుద్దుడు కార్యక్రమాలకి జనాలు ఎందుకురా జోబీలు కట్ చేసుకొని మీకు ఇయ్యాలి డబ్బులు? ఆ మరి ఇన్ని లాజిక్లు ఎలా మిస్ అవుతారు భయ్? ఏంటో మరి పాపం. మరి మీరు జ్ఞానులా అజ్ఞానులా అది ఏమో మరి నాకు నాకు తెలియదు. కానీ నేను సినిమాలో రాజమౌళి గారైతే మరీ ఇంకా టూ మచ్. ఆయన ఏందో మరి ఏదో జక్కన్న అంటాడు వాడు, వాడెవడో పిల్లోడు వాడు. సరే ఏదో ఒక అన్నం బొక్కన్నో ఎవడికి అందరికీ బొక్కలు పెట్టడం తప్పితే జక్కన్న అయితే నువ్వేముంది, కట్టప్ప అన్నావు, ఏదో సినిమాలో సీన్ తీసావు, ఓకే మంచిదే, టెక్నా టెక్నాలజీ వాడుకున్నావు, చేసావు, దానికి ఎంత బిల్డప్, అదేదో గ్లోబ్ ట్రాక్టరో ఏదో ఏదో దానికి ఏదో పెట్టారు, it's fine, promotion చేసుకుని ఆ డబ్బులన్నీ ఏమి నువ్వు పెట్టుకున్నావా సొంతంగా? ఎవడు పెట్టమన్నా నిన్ను? మామూలుగా చెప్పు, లేకంటే మామూలుగా సినిమా తీ తీ తీసి జనాలకు చూపించరా. నీకు అంత ఇది ఉంటే మామూలు టికెట్కే నాలో ఉన్న టాలెంట్ ఉంది అని చూపించుకో. అరే పక్క దేశాల్లో ఉన్న కాన్సెప్ట్లు తీసుకొచ్చేసి దానికి లేనిది పోంది పూసేసి ఉన్నది లేనిది చూపించేసి అన్నిటికీ వాడిని ఉన్న ఒకరిని అవతార పురుషుని చేసేసి వాడి కోసం డబ్బులు ఇచ్చేసి జనాల డబ్బులు ఏమంటే ఎందుకు ఇస్తారా? మరి అవతార పురుషుల్ని భగవంతుల్ని చూడాలంటే వాడు భగవంతుడనే ఉన్నాడు కదా. అదే i-Bomma, మూవీ రూల్స్ ఇట్లాంటివన్నీ చాలా మంది ఉంటారు కదా, వాళ్ళందరినీ చూడాలి కదరా. మీరు టాలెంట్ పెట్టి దేవుళ్ళని తయారు చేసినప్పుడు, ఎదవల్ని దేవుళ్ళుగా చూపించినప్పుడు, సెలబ్రిటీస్గా చూపించినప్పుడు మరి వాళ్ళని మేము అనునిత్యం చూడాలంటే మాకు ఏదో ఒకటి ఉండదు, ఒక ప్లాట్ఫామ్ ఉండాలి కదరా.
ప్లాట్ఫారం నా కొడకల్లాలా. ఈ అమ్మ మళ్ళా ఒకడో కూడా ఎద్దవ టీటీలు ఆడుతున్నారు నా కొడుకులు, చెత్త నా కొడుకులు. థీ, ఆ ఇండస్ట్రీ గురించే ఇంకా నువ్వు ఎందుకులేండి. అది ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో అన్ని రాష్ట్రాల్లో అన్ని చోట్ల ఉంటాయి, కానీ దాని అమ్మ తెలుగు రాష్ట్రంలో ఉన్నంత ఇండస్ట్రీ అంత కంపు ఇంకా ఏది ఉండదు. ఒకటి కాదులేండి, దాంట్లో అన్నీ ఉన్నాయి. ఈగోయిజము, కులము, మళ్ళా లేదో వీళ్ళకి మళ్ళా బో సేమ్ మన అమెరికాలో ఈ బాడీ షాపింగ్ టైపులో ఏ బిజినెస్ చేసినా ఇంకా అంతకంటే దరిద్రం లేదు. ఇంక ఇది ఇదే ఇంకా ఎంతే దరిద్రం ఉంటుంది బిజినెస్లో. నో హౌస్ టాక్టిక్స్ అంటే లేదు లేదు, ఇంకా దీనికంటే అట్టడుగు స్థాయిని మేము తీసుకుపోతాము. ఎందుకు దానికి ఒక నార్మ్స్ గురించి మాట్లాడుకోవడం వేస్ట్.